కాకినాడలో అల్లూరి సీతారామరాజు విగ్రహం నెలకొల్పడానికి సహకారం అందించాలని ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు పలువురు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. సర్ ఆర్థర్ కాటన్ విగ్రహ ఏర్పాటుకు సహకరించాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావుకు వినతిపత్రం అందజేసినట్టు అల్లూరి సీతారామరాజు స్మారక కళావేదిక సంస్థ అధ్యక్షులు కర్రి అచ్యుతరామారెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ తాము అందించిన అర్జీకి ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించినట్టు తెలిపారు. కాకినాడ జిల్లా జగన్నాథపురంలో ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావును కలిసి స్థలం కేటాయించాలని కోరినట్టు తెలిపారు. ఈ సందర్భంగా సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావును సంస్థ తరపున సత్కరించినట్టు తెలిపారు.
స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమామిడి కొండబాబు గారు దగ్గరికి అల్లూరి సీతారామరాజు కళావేదిక కమిటీ తీర్మానించిన అపర భగీరథుడు, ఉభయ గోదావరి జిల్లాలకు రైతాంగానికి ఒక ఆదర్శమూర్తి అయినటువంటి కాటన్ దొర గారి విగ్రహానికి స్థల సేకరణకు పర్మిషన్స్కి ఇప్పించాలని మన స్థానిక శాసనసభ్యుల వారిని వినతిపత్రం మా కమిటీ తరపున ఇవ్వటం జరిగింది. శాసనసభ్యుల వారు కూడా ఎంతో సానుకూలంగా స్పందించడం జరిగింది. స్థల సేకరణ గురించి కొన్ని కమిటీని వేయటం జరిగింది. ఆ కమిటీని నిర్ధారించిన స్థలాన్ని శాసనసభ్యుల వారికి విన్నవించి దాని యొక్క పర్మిషన్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి నగర పౌరులకు, స్మార్ట్ సిటీ ఓటర్ మహాశయులకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.